మన స్వతంత్రం వచ్చిన కొంతకాలానికి భారతదేశంలో నార్త్ వైపు అంటే ఉత్తరాదిలో ఒక ఇంగ్లీష్ సన్యాసి కనబడ్డాడు. ఆయన పుట్టుకతో బ్రిటిషర్, బ్రిటన్ దేశంలో పుట్టినటువంటి వాడు. ఆయన సన్యాస వస్త్రంలో కూర్చుని ఎప్పుడు రామజపం చేసుకుంటున్నాడండి. జరిగిన సంఘటన చెప్తున్నాం ఇక్కడ. ఆయన వద్దకు ఎవ్వరు వెళ్ళినా oh my dear child please say Sitaram, ఇది చెప్తున్నాను ఇక్కడ. సీతారామను సీతారామను మరొకటి లేదండి అక్కడ, ఇదే చెప్తున్నాడు ఆయన. ఆయన దగ్గరికి వెళ్ళి ఒక కుతూహలంతో ఒక ఆయన ప్రశ్న వేశాడు. నువ్వు చూస్తే పాశ్చాత్యుడివి, ఆ దేశం నుండి దేశానికి ఎలా వచ్చావు, ఇంత సీతారాం అంటున్న భక్తుడిగా ఎలా మారిపోయో ఒక్కసారి నీ అనుభవాన్ని చెప్పు అని అడిగితే ఆయన చెప్పిన అనుభవం ఆశ్చర్యం కలిగించింది. చూడండి ఇక్కడ. ఎందుకంటే హిందూ ధర్మం యొక్క ప్రభావం ఎలా ఉంటుందో చెప్పడం కోసం ఈ అంశాన్ని మనం తీసుకుంటున్నాం ఇక్కడ. చిత్రం ఏంటంటే ఈ ధర్మంపై పరిచయం లేని వాడిపై కూడా ప్రభావం ఎలా ఉన్నదో ఇది తెలుసుకోవాలి. అందుకే పెద్దవాళ్ళు అంటారు, తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాల్చుతుంది, తెలిసి కాకున్నా తెలియక కాకున్నా హిందువుగా బ్రతికితే అది మన బ్రతుకుని బాగు చేస్తుంది. తెలుసుకోండి ఇక్కడ. ఈ మహానుభావుడు చెప్తున్న గొప్ప విషయం ఏంటంటే, నేను ఇంజనీర్ని, ఇంగ్లాండ్ నుంచి భారతదేశానికి వచ్చినట్టు ఇంజనీర్ని. వాళ్ళ పాలన కాలంలో నేను ఇక్కడికి వచ్చాను. నాకు ఒక పెద్ద నదిపై డ్యామ్ నిర్మించేటువంటి ప్రాజెక్టు నా భుజస్కంధాల మీద పడింది. అనేక మంది కూలీలు ఏర్పాటైంది, డ్యామ్ నిర్మాణం అవుతోంది. సరిగ్గా కీలకమైన దశలో భయంకరమైన వర్షాలు పడ్డ మొదలుపెట్టింది. ఆ వర్షాలకి ఆ డ్యామ్ ఏమవుతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. భయం పట్టుకుంది ఆయనకి. తాను అంగీకరించిన పనిని చెయ్యలేకపోతున్నానని భయం పట్టుకుంది. ఏం చేయాలో తోచలేదు. ఒకవైపు వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు చేస్తున్నారు, కానీ నిలబడుతుందని ధైర్యం లేదు. ఆ సమయంలో ఆయన ఏమి తోచక అక్కడ తిరుగుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి పల్లెలు కొలుచుకుంటున్న చిన్న మందిరం కనబడింది. ముందే చెప్పుకున్న అతనికి ఈ సంస్కృతి గురించి ఏమీ తెలియదు. ఆయన వెళ్లి వాళ్ళ దగ్గర నిలబడ్డాడు. ఏమిటి మీరు చేస్తున్నది అని. ఇక్కడ అమ్మవారికి మేము దండం పెట్టుకుంటున్నాం అన్నారు. దండం పెట్టుకుంటే ఏమొస్తుంది అని అడిగాడు ఆయన. ఎలాంటి కష్టంలో ఉన్నా త్రికరణ శుద్ధిగా నమ్మితే తప్పకుండా అనుగ్రహం లభిస్తుంది, కష్టం నుంచి బయటపడతామని. ఈ అమ్మవారి పేరేమిటి అని అడిగాడు. సీతమ్మ అన్నారు ఇక్కడ. అంటే ఆ ప్రాంతం వాళ్ళు సీతమ్మను కొలుచుకుంటూ ఉంటారు. ఇతనున్న కష్టానికి ఏం చేయాలో తెలియక వాళ్ళ దగ్గర దండం పెట్టడం ఎలాగో నేర్చుకున్నాడండి. చూసారా, నమస్కరించడం అనే సంస్కారం భారతీయులకు మాత్రమే ఉన్నది, తెలుసుకోండి. ఆ నమస్కారం అనేది ఎంత గొప్పది. పెద్దలు చెప్తున్నారు, మనస్సే నమస్సు అన్నాడు ఇక్కడ. మనస్సును సమర్క సమర్పించడమే నమస్కరించడం అని ఇక్కడ. నమ్రభావమే నమస్కారం. ఒక గొప్ప విషయం ముందు అల్పుడు తల వంచితే దాని దాని పేరే నమస్కారం. అమ్మవారికి సరెండర్, అదే నమస్కారం. వెంటనే అమ్మా సీతమ్మ, ఈ డ్యామ్ ఏమీ ప్రమాదం లేకుండా ఉంటే నేను నా ఉద్యోగాన్ని కూడా విడిచిపెట్టి నా జీవితమంతా నీ సేవకు అంకితం చేసుకుంటాను.
ఒకవేళ డ్యాము నిలవలేదనుకో ఇందులో పడి ఆత్మహత్య చేసుకుంటాను. ఈ రెండు అనుకున్నాడు ఆయన. అయితే ఆ పెట్టిన నమస్కారం మీద చాలా త్రికరణ శుద్ధిగా పెట్టాడు మహానుభావుడు. అతనికి సీతమ్మ అనే పేరే విన్నాడు తప్ప చరిత్ర తెలియదు. రాముడు, లక్ష్మణుడు, రామాయణం ఏమీ తెలియదు అతడికి. అక్కడికి మాత్రం నమస్కారం చేశాడు, అయిపోయింది. ఆ రాత్రి అతడు నిద్రపోదామని ఉపక్రమించాడు గాని అసలు అవకాశం లేదు. కుంభవృష్టి కురుస్తోంది. ఆయన చిన్న గొడుగు వేసుకుని, రెయిన్ కోట్ వేసుకుని, ఒక్కసారి ఆ డ్యామ్ ఇంకా పోతుంది, నేను ఆత్మహత్య చేసుకోక తప్పదు అని ఒక వ్రాతం రాసి పెట్టేశాడు. నేను ఉద్యోగ ధర్మాన్ని నిర్వహించలేకపోతున్నాను, ప్రకృతి ముందు ఓడిపోయాను, కాబట్టి ఆత్మహత్య చేసుకుంటున్నాను అని కాగితం రాసిపెట్టి ఆయన డ్యామ్ దగ్గరికి వెళ్ళాడు. చిత్రం ఏంటంటే ఆ రాత్రి వేళ ఒక ఇద్దరు ఆ డ్యాముకు పడుతున్న రంధ్రాన్ని కప్పుపెడుతున్నట్టండి. ఆశ్చర్యకరం. ఇద్దరిని చూసి ఆశ్చర్యపోయాడు. అంత వస్తున్న ప్రవాహం కూడా ఆగిపోయింది అక్కడ. చాలా చక్కగా నిర్మాణం పూర్తయింది. వాళ్ళని చూసి ఆనందపరవశుడై ఆయన మూర్ఛపోయాడు. మరుసటి రోజు పొద్దున అక్కడున్న కూలీలు నీళ్లు జల్లితే తేరుకున్నాడు ఆయన. ఏమిటి ఇలా మూర్చిపోయో, ఇప్పుడేం అంత చక్కగా ఉంది డ్యామ్ నిర్మాణం కూడా, ఇంకా ఏ ఇబ్బంది లేదు, ఏదో అద్భుతం జరిగింది, ఏం జరిగింది అని ఈయన్ని అడిగారు. ఆయన చెప్తున్నాడు, ఆశ్చర్యపోతామండి, నేను భయపడుతూ ఇంకా ఆత్మహత్య చేసుకుందాం, నా వల్ల కాదు అనే పరిస్థితి ఏర్పడినప్పుడు నాకు అక్కడ ఇద్దరు యువకులు కనబడ్డారు. ఒక యువకుడు నీల కాంతితో ఉన్నాడు, ఇంకొక యువకుడు బంగారు కాంతితో ఉన్నాడు. ఇద్దరు భుజాలకి ధనుస్సులున్నాయి, వెనకాల అమ్ముల పొదులున్నాయి. వాళ్ళిద్దరూ నాకు వాళ్ళెవరో నాకు తెలియదు, వాళ్ళిద్దరూ కలిసి ఆ రంధ్రాలను పూడ్చుతూ కాపాడారు, అది తెలుసుకున్నాను అన్నాడు ఇక్కడ. దీన్ని బట్టి మీరు ఆలోచించండి. అంటే నమ్మకం ఉన్నా లేకపోయినా వాడికి తెలియని రామలక్ష్మణులు చూడగలిగారంటే రాముడు ఒక నమ్మకం కాదు, రాముడు ఒక సత్యం. అది తెలుసుకోవాలి ఇక్కడ.